అని చెప్తారు.
గురువుగారు, మూఢాలు ఉన్నప్పుడు ప్రత్యేకించి వివాహాలనే ఎందుకు నిషేధించారు?
భూమి, రవి ఏదైనా సరే గురువు కానీ శుక్రుడు కానీ ఒకే స్ట్రైట్ లైన్ మీద వస్తే, ఒకే సరళ రేఖ మీద వస్తే మనకి moodami అనేది ఏర్పడుతుంది. అంటే మౌఢ్యమి, moodami అని చెబుతూ ఉంటారు. అయితే ఇక్కడ గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యం అనేది ఒకటి ఉంటుంది. అంటే ఏదైనా సరే ఒకే స్ట్రైట్ లైన్ మీద రావాలి. అంటే భూమి, రవి అంటే ఏదైనా సరే ఒక గురువు కానీ శుక్రుడు కానీ ఆ యొక్క ఛాయ అనేది భూమి మీద పడదు. అంటే గురువు ఎవరు అంటే ధనకారకుడు, సంతానకారకుడు, సంతానం సంపత్ప్రదం అంటాం మనం. అంటే సంతానకారకుడు, భాగ్యకారకుడు, లాభకారకుడు గురువు. శుక్రుడు సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని ఇచ్చేవాడు శుక్రుడు. అంటే గురు శుక్రుల యొక్క మనం ఒక వివాహ ముహూర్తాన్ని నిర్ణయించేటప్పుడు గురు శుక్రుల యొక్క ప్రత్యేకత చూస్తుంటాం. అంటే వివాహ ముహూర్తాన్ని కూడా బుధవారం, గురువారం, శుక్రవారం చేయాలని శాస్త్రంలో ప్రమాణం. అందువల్ల గురువు ధనకారకుడు కాబట్టి సంతానాన్ని ఇచ్చేవాడు, లాభాన్ని ఇచ్చేవాడు, ధనం మూలం మిదం జగత్ అంటారు. అంటే ధనాన్ని ఇచ్చేవాడు కూడా ఇక్కడ గురువే. అందువల్ల గురువు యొక్క ఫలితం అనేది ఆ ముహూర్తం మీద ఉండాలి. శుక్రుడు కళత్రకారకుడు. అంటే ఉపనయన సంస్కారం చేసేటప్పుడు, వేద విద్య అభ్యసించేటప్పుడు, అలానే హూణ విద్యలో కానీ విద్యను అభ్యసించేటప్పుడు ఎప్పుడు కూడా గురువు యొక్క అనుకూలత ఉండాలని శాస్త్రంలో చెప్పబడింది. వివాహానికి వచ్చేటప్పటికల్లా శుక్రుడు యొక్క అనుకూలత సాధించాలని చెప్పారు. అందువల్ల గురుబలము శుక్రబలం అనేది చాలా ముఖ్యమైనది. అందువల్ల మౌఢ్యమే అనేది ఒకటి ఉంటే ఏంటంటే ఆ ఏదైతే వివాహ లగ్నానికి ఆ గురువు యొక్క ప్రత్యేకంగా ఒక మంచి ఫలితం కానీ సుఫలితం కానీ శుక్రుడు యొక్క సుఫలితం అనేది ఉండదు. కాబట్టి మౌఢ్యంలో మూఢంలో ఆ వివాహం చేయకూడదు. అంటే ఉపనయన సంస్కారాలు చేయకూడదు. మిగతా ఏదైతే గృహారంభాలు కానీ గృహప్రవేశాలు కానీ ఇలాంటి శుభ కార్యక్రమాలు చేయకూడదని శాస్త్రంలో చెప్పండి. ఎందుకంటే గురువు నేను ఇందాక చెప్పినట్టుగా గురువు బాగుండాలి, గురువు యొక్క ఛాయ అంటే శుభప్రదంగా ఉండాలి. ఏదైతే ఇక్కడ భూమి, రవి, గురువు వచ్చాడంటే ఆ గురుగ్రహం యొక్క ఆకర్షణ శక్తి భూమి మీద పడదు. అలా శుక్రుడి యొక్క ఆకర్షణ శక్తి కూడా భూమి మీద పడదు. అందువల్ల భూమి మీద చేసుకునే ప్రజలందరికీ కూడా గురువు శుక్రుడు యొక్క అనుకూలత అనేది ఒకటి ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ గురువు యొక్క అనుకూలత ఆకర్షణ ఒకటి ఉండాలి. అంటే ధనకారకుడు కావాలి, సంతానకారకుడు కావాలి, అలాగే వివాహకారకుడు కావాలి. అంటే అందువల్ల శుక్రగృహంలో యొక్క అనుకూలత అనేది ఉండాలి. కాబట్టి ఏదైతే ఆ ఛాయ అనేది ఆ లగ్నం మీద కానీ ఆ మనిషి మీద కానీ ఆ భూమి మీద కానీ పడదు. కాబట్టి గురు శుక్రుల యొక్క అనుకూలత ఉండాలి. కాబట్టి మౌఢ్యం అనేది జరగకూడదు. అంటే మౌఢ్యం జరగటం అంటే ఏమిటి అని అంటే ఏదైనా సరే ఒక అస్తంగత దోషం అని అంటారు. అంటే రొటేట్ అవుతుంటాడు గురువు, సంవత్సర కాలం తిరుగుతూ ఉంటాడు.
శుక్రుడు వచ్చేటప్పటికి 30 రోజుల పాటు ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతుంటాడు. కుజుడు 45 రోజుల పాటు ఉంటాడు. ఈ సమయంలో మనకు ప్రస్తుతం ఈ క్రోధినామ సంవత్సరంలో ముఖ్యంగా శుక్రమౌఢ్యమి, గురుమౌఢ్యాలు ఏర్పడ్డాయి. అంటే శుక్రమౌఢ్యమి స్టార్టింగ్ ఏర్పడితే తర్వాత గురుమౌఢ్యం కూడా ఏర్పడింది. ఈ మధ్య కాలంలో మన గురువు కూడా మారటం జరిగింది ఇక్కడ. అంటే కృత్తికా నక్షత్రం రెండవ పాదంలో ప్రవేశంతో వృషభ రాశిలోకి గురువు మారటం వల్ల మనకి నర్మదా నది పుష్కరాలు ఏర్పడటం ఒకటి. ఆ సమయంలోనే మే 4 నుంచి 28 వరకు కూడా కర్తెర్లు ఏర్పడ్డాయి. అంటే వాస్తుకర్తెర ఏర్పడింది. అంటే ఆ కర్తర్లో ఏమిటంటే గృహాలకు సంబంధించినవి మాత్రం చేయకూడదని శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి ఇక్కడ కర్తరి దోషం అంటే డొల్లు కర్తరి అంటారు. అంటే ఆ డొల్లు కర్తరి ఒకటి, నిజ కర్తరి ఒకటి, ఈ కర్తరి అగ్నికర్తరి అంటారు. అంటే ఈ కర్తరి దోషం ఒకటి, అలానే మౌఢ్యమి దోషం అనేది ఉండకూడదు ముందు ముఖ్యంగా. ఆ మౌఢ్యం దోషంలో కొన్ని పనులు చేయాలి, కొన్ని పనులు చేయకూడదని శాస్త్రంలో చెప్పండి. అందువల్ల ఏంటంటే గురు శుక్ర మౌఢ్యాల్లో కూడా వివాహము, గృహప్రవేశం లాంటి గృహారంభాలు లాంటివి కూడా చేయకూడదని శాస్త్రంలో చెప్పబడింది. అంటే ఉత్తర కాలామృతంలో కానీ, అలానే మిగతా విద్యా మాధవీయంలో కానీ, అలానే ముహూర్త మార్తాండంలో కానీ, ముహూర్త చింతామణిలో కానీ ఇలాంటి గ్రంథాల్లో చెప్పబడ్డాయి. అయితే దీనిలో కూడా కొంత వేరియేషన్ అనేది ఒకటి ఉంది యాక్చువల్గా అయితే. అంటే గృహారంభము, గృహప్రవేశము, వివాహానికి సంబంధించిన విషయాల్లో మౌఢ్యాల్లో గురుమౌఢ్యంలో కొన్ని చేయొచ్చా, శుక్రమౌఢ్యంలో కొన్ని చేయొచ్చు అనే వివాదమైన విషయాలు కూడా కొన్ని ఉన్నాయి. అంటే వివాహానికి శుక్రుడు కారణము, మరి ఉపనయన సంస్కారాలకేమో గురువు కారణము అని కూడా కొన్ని శాస్త్ర గ్రంథాల్లో కూడా ఉంది. ఏది ఏమైనా ఈ మౌఢ్యాల్లో చేయకపోవటమే చాలా మంచిది. అలా చేయటం వల్ల కూడా ఏంటంటే శుభదృష్టి అనేది ఉండదు. అంటే శుభదృష్టి లేకపోవటం వల్ల ఏంది, ఉపనయన సంస్కారాలు చేసినప్పుడు ఏంటంటే విద్యని అనుసరించలేడు, అంటే విద్యలో అనుకూలత ఉండదు. శుక్రుడు సంబంధించింది కాబట్టి వివాహం పరంగా కూడా అనుకూలత ఉండదు శాస్త్ర ప్రమాణం చెప్పింది. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా ముఖ్యంగా శుక్రమౌఢ్యం స్టార్టింగ్ అయితే మధ్యలో గురుమౌఢ్యం కూడా వచ్చింది. మళ్ళీ వాస్తుకర్తలు, బృహస్పతి దేవగురువైన సార్ధ త్రికోటి దేవగురువైన బృహస్పతి గ్రహం అనేది మేషరాశి నుంచి వృషభ రాశిలోకి సంచారం చేయటం కూడా జరిగింది. అంటే ఇవన్నీ కూడా కారణాలు. అందువల్ల కారణాలు కాబట్టి మనకి ఇక్కడ వివాహానికి సంబంధించిన విషయాలు అనేవి కూడా లేకుండా అయినాయి. ఎందుకంటే ఈ మొన్నటి వరకు మనకి జూను, మే, జూన్, జూలై అంటే ఈ మౌఢ్యకాలంలో దాదాపుగా 70 రోజుల కాలం పాటు ఈ మౌఢ్యాలనే ఉన్నాయి. ఈ మౌఢ్యకాలంలో ఇవన్నీ కూడా నిషేధంగా శాస్త్రంలో చెప్పబడింది.